కృపాసత్య సంపూర్ణుడైన యేసయ్య నామంలో ఈ వీడియో చూస్తూ వాక్యాన్ని వింటున్నటువంటి నా దేవుని ప్రియులందరికీ కూడా నా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగుండాలని, మీరందరూ క్షేమంతో నింపబడాలని ఎప్పటికప్పుడు నేను ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. సరే, అసలు ఇంతటికీ ఇవాళ విషయం ఏంటయ్యానంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనలందరినీ రక్షించుట కొరకు, ఆశీర్వదించుట కొరకు పరలోకంలో ఉన్నటువంటి మహామహిమను వదిలి, సింహాసనాన్ని వదిలి, దూతల యొక్క మహిమను వదిలి, స్తుతులు వదిలి, స్తోత్రాలు వదిలి, ఆ మహాభాగ్యమైనటువంటి ఆ మహాపట్టణం వదిలి నరరూపిగా, నరావతారంగా, శరీరధారిగా మన మధ్యకు రావడం జరిగింది. ఎందుకు ఆయన రావడం దేనికయ్యానంటే, పాపంలో శాపంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి నిన్ను నన్ను రక్షించుట కొరకు ఆయన ఈ లోకానికి వచ్చారు. వచ్చినటువంటి దేవుడు ఒక మాట అంటారు, లూకా సువార్త 22వ అధ్యాయం 43వ వాక్యంలో, నా చిత్తము కాదు ప్రభువా, కేవలం నీ చిత్తమే జరిగించాలి తండ్రి అని. అంటే ఆయన ప్రార్థన చేస్తున్నాడు కొండ మీద కూర్చొని. సిలువకు అప్పగించబడబోయే ఆఖరి రాత్రి 9 మంది శిష్యులను కొండ కింద పెట్టి, ముగ్గురు శిష్యులతో పై కొండ మీదకి వెళ్ళి వారిని కూడా ఒంటరిగా వదిలిపెట్టి ఆయన చాలా దూరం వెళ్ళి ఒంటరిగా ప్రార్థన చేస్తున్నాడు ఏకాంతంగా. ఆయన యొక్క మరణం కానీ, సిలువ, దాని కఠినమైనటువంటి శ్రమలు, ఇవన్నీ కూడా ఆయన చూస్తూ, కన్నులారా చూస్తూ ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నీకు ఇష్టమైతే నా యొద్ద నుండి ఈ పాత్ర తొలగించు అని ప్రార్థన చేశాడు. ఎందుకే ఆ పాత్రలో ఏముంది అంటే, ఆయనను గూర్చినటువంటి భవిష్యత్తు ఆయన కనబడిపోయింది, మరణం ఆయన కనబడింది, సిలువ శ్రమలు ఆయన కనబడ్డాయి. ఎంతైనా శరీరధారిగా ఉన్నాడు కదా, వాటిని చూసి అయ్యా నా యొద్ద నుంచి ఈ పాత్ర తొలగించు అని చెప్పి ప్రార్థన చేశాడు. రెండోది అంటే ఇట్లాంటి చాలా అర్థాలు ఉన్నాయి ఆ పాత్రలో, నేను మొదటిది చెప్తున్నా. తరువాత అంటాడు, అసలు నేను ఈ పాత్ర నుంచి తొలగించబడ్డం ఏంటి, ఇది కాదు కదా దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక ఇది కాదు కదా అని మరలా ఆయన ప్రార్థన చేస్తూ ఏమంటాడంటే, అయ్యా తొలగించబడ్డం కాదు, అసలు నీ చిత్తం ఏంటో నా ఎడల జరిగించు అని మాట్లాడతారు ఆయన. ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, నిన్ను నన్ను రక్షించుకోవడానికి దేవాతి దేవుడైనటువంటి మన యెహోవా, అంటే మన పరమతండ్రి అయినటువంటి దేవుని దగ్గర ఒక చిత్తం ఉంటుంది. అంటే మనం బాగా గమనిస్తే యేసన్న అనేటువంటి ఒక వ్యక్తిని ప్రభు దర్శించి ఆయన ఒక గొప్ప ప్రణాళికలో ఈ ఆంధ్ర రాష్ట్రానికి ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి ఆరాధికుడిగా ఆయన ఎంపిక చేసుకున్నారు. అలాగే ఇట్లా చాలామంది సేవకులు, నేను ఉదాహరణ చెప్తున్నా, చాలామంది సేవకులు ఈ విధంగా ఇప్పుడు సురేష్ అయ్య గారు ఉన్నారు, గ్లోరియస్ మినిస్ట్రీస్, ఆయన ఒక దూతగా ప్రభు వాడుకున్నారు. తర్వాత సికింద్రాబాద్ డేవిడ్ రాజ్ అయ్య గారు, ఇట్లా కొంతమంది సేవకులు, ఆనంద్ జయకుమార్ గారు, హోసనా మినిస్ట్రీస్ ఆనంద్ జయకుమార్ గారు, ఆయన ఒక మంచి గాయకుడు.
మంచి కవిలాగా ఆలోచించి రాయగలిగిన వ్యక్తి ఏదో నాలుగు పాటలు అట్లా కాదు కదా. ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో దేవుని స్తుతించిన వారు, వారు దేవుని చిత్తాన్ని వెతికిన వారు. ఇప్పుడు మనతో వచ్చినటువంటి సమస్య ఏంటంటే మనమే ఊహించుకుంటామన్నీ, పరిచర్య ఇలా చేయాలి, క్రైస్తవుడిగా నేను ఇలా బ్రతకాలి, లేకపోతే నా జీవితం ఇలా ఉండాలి, నా పరిచర్య ఇలా ఉండాలి, నా పిల్లలు ఇలా ఉండాలి అని చెప్పేసి మనకు మనమే స్కెడ్యూల్ తయారు చేసుకొని మనకు మనమే ఇలా ఉండాలి అలా ఉండాలని పరిగెడుతూ ఉంటాం. దాని ద్వారా చాలా శ్రమలు మనం ఎదుర్కోక తప్పదు. నిజం, దాని ద్వారా చాలా శ్రమలు. అంటే మనం వెళుతున్నాం, మన ప్రయాణం సక్సెస్ అవ్వదు, అయ్యుండొచ్చు, బట్ 90% అవ్వదు. పరిచర్య ఇలా ఉండాలని కోరుకుంటాం, అలా ఉండదు. అక్కడ కొన్ని ఎదురు దెబ్బలు, కొన్ని అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. ఎదురైనప్పటికీ కూడా నిలబడలేం మనం. అది ఒక విషమ పరీక్ష అని మనం అనుకోం, పడిపోతూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు పరిచర్యలు చాలామంది ప్రారంభించి మధ్యలోనే ఆపేస్తూ ఉంటారు. ఏదైనా ఒక పరిచర్య ఏజెన్సీలో కానీ, ఫారెస్ట్లో కానీ, సిటీలో కానీ, ఎక్కడైనా సరే, గ్రామాలలో ఎక్కడో ఎక్కడో ఒక చోట పరిచర్య ప్రారంభించి మధ్యలో ఆపేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే దేవుని చిత్తం అది కాదు. దేవుని చిత్తం అది కాదు. మనం అడగాలి ప్రభుని, ప్రభువా నా పట్ల నీ చిత్తం ఏంటి, నన్ను నువ్వు ఎలా వాడుకోవాలనుకుంటున్నారయ్యా? గాయకుడుగానా, స్వార్థికుడుగానా, పరిచారికుడుగానా, సేవకునిగానా, బోధకునిగానా, అపోస్తులునిగానా, ఎట్లా వాడుకోవాలనుకుంటున్నారన్న మీరు అని మనం ప్రభువుని అడగాలి. ప్రభువుని అడిగితే అడుగు వాటి నెల్లను పొంది ఉన్నామనే విశ్వాసంతో మనం దేవుని కానీ అడగగలిగితే ఆయన ఖచ్చితంగా మనకి చూపిస్తాడు, తెలియపరుస్తాడు. అది అడగడం మానేసి నా పరిచర్య ఎలా ఉండాలి, నా జీవితం ఎలా ఉండాలి, నా పిల్లలు ఎలా ఉండాలి అని మనకు మనమే ఆంక్షలు పెట్టుకొని, మనకు మనమే గీతలు గీసుకొని, మనకు మనమే ఏదో పెద్ద సేవకులలాగా, విశ్వాసులలాగా అట్లా ఉంటే అది వర్ధిల్లదు, ఫలించదు, దీవెనకరంగా మార్చబడదు. అందుకని మనం ఈ రోజు నుంచి ఏమని అడగాలి? ప్రభువా నా పట్ల నీ ప్రణాళిక ఏంటి, నన్ను నువ్వు ఎలా వాడుకోవాలనుకుంటున్నావు? ఇప్పుడు దూతలు ఉన్నారు పరలోకంలో, దూతలు ఉన్నారు. వీళ్ళు ఎలాగా దేవుని పరిచర్య చేయుట కొరకే ఒక సాధనాలుగా, ఒక పనిముట్లుగా ఏర్పరచబడ్డారు. ఇప్పుడు దేవుడు ఏం చెప్తే దూతలు అది చేస్తారు. మీకు అర్థమవుతుంది కదా? దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే, ఎవరితో మాట్లాడమంటే, ఎవరికి ఏ సమాచారం అందించమంటే ఆ సమాచారం అందిస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటారు. మరలా వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకెళ్ళి దేవునికి ఇస్తూ ఉంటారు. కాబట్టి మనం దూతలను కానీ గమనించగలిగితే వాళ్ళు మహిమలో కొనియాడబడుతున్నారు, మహిమతో కప్పబడుతున్నారు, మహిమలో నివసిస్తున్నారు. అలాగని వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెడతాడా దేవుడు? దూతలనైనా వదలక వారిని శిక్షిస్తాడు. ఆల్రెడీ లూసిఫర్ గురించి మనకు తెలుసు.
కాబట్టి దేవుని చిత్తం ఏంటో వెతకాలి మనం, దేవుని ప్రణాళిక ఏంటో వెతకాలి. అది వెతకకుండా నీ జీవితంలో నువ్వు ఏమైనా చెయ్యి, ఆహా, అది దీవెనకరంగా మార్చబడదు. ఇప్పుడు మరలా మనం యేసు ప్రభు దగ్గరకు వస్తే, ఏది లూకా సువార్త 22 అధ్యాయం 43వ వాక్యం దగ్గరకు వస్తే, అక్కడ ప్రభువా ఈ పాత్ర నా యొద్ద నుంచి తొలగించు అని మాట్లాడినటువంటి యేసు ప్రభులు వారే మరలా ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అసలు నా పట్ల నీ చిత్తం ఏంటో ప్రభువా అది నెరవేర్చు, నా పట్ల నీ ప్రణాళిక ఏంటి, నీ చిత్తం ఏంటి అంటే సిలువ శ్రమలకే నన్ను అప్పగించడానికి లోకాన్ని పంపించావు కదా, అదే నీ చిత్తమైతే అలాగే నడిపించు, అదే నీ చిత్తమైతే నన్ను అలాగే సిలువకు అప్పగించు అని ప్రార్థన చేసి ఆయన చాలా వేదన పడి ప్రార్థన చేస్తుంటే ఆయన చిత్తాన్ని ఎదిగినటువంటి యేసు ప్రభుల వారి కొరకు పరలోకం నుంచి, వింటున్నారు కదా, పరలోకం నుంచి దేవుడు తన దూతలను పంపించి బలపరుస్తున్నాడు. అంటే నీవు ఆయన చిత్తాన్ని వెదికి నువ్వు ఆయన ప్రణాళికలో ముందు కొనసాగగలిగితే ఆయన నీ కోసం, అర్థమవుతుందిగా, ఆయన నీ కోసం ఎవరిని ఎప్పుడు ఎలా పంపించాలో అలా పంపించి నిన్ను బలపరుస్తాడు ఆయన, నిన్ను స్థిరపరుస్తాడు ఆయన, నీకు ఏది తక్కువగా కాకుండా చూసుకుంటాడు. అప్పుడు దూతలు వచ్చి ఏం చేస్తున్నారు? యేసయ్యను బలపరుస్తున్నారు, యేసయ్యని దృఢపరుస్తున్నారు, ఆయన ఓదారుస్తున్నారు. ప్రియులారా, నీవు దేవుని చిత్తం వెతికి, దేవుని ప్రణాళిక వెతికి, ఆయన కృపేంటో వెతికి నువ్వు ముందుకు కానీ కొనసాగలిగితే దేవుడు తన దూతలని పరిచర్యలు తోడుగా నిలబెడతాడు. ఆమేన్. దేవుడు తన దూతలను నీకు పరిచారకులుగా మారుస్తాడు. అప్పుడు దూతలు ఏం చేస్తారు? నిన్ను బలపరుస్తారు. దూతలు ఏం చేస్తారు? నిన్ను నడిపిస్తారు. దూతలు ఏం చేస్తారు? నువ్వు అనుకున్నటువంటి గమ్యానికి, అనుకున్న రేవుకి నిన్ను నడిపించి దేవునికి నమ్మకమైనటువంటి పనివారిగా నిన్ను అభిషేకిస్తారు. ప్రియులారా, దేవుని చిత్తం ఏంటో ఎతకడానికి సహాయం చేస్తారు. నీవు అనుకున్నటువంటి, నువ్వు చేయబోతున్నటువంటి పనిలో వారు కూడా నీకు తోడుగా ఉంటారు. కాబట్టి అలా ఎవరైనా సరే ఈరోజు గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నటువంటి సేవకులందరూ కూడా ఆయన చిత్తం వెతికిన వారే, దేవుని ప్రణాళిక వెతికిన వారే, ఆయన ప్రణాళిక కొరకు, ఆయన చిత్తం కొరకు ఎదురు చూసినటువంటి వారే. కాబట్టి మీరందరూ ఏం చేస్తారంటే, వాక్యం వింటున్నటువంటి వారందరూ కూడా నేను ఇలా ఉండాలి, ఎలా ఉండాలి నువ్వు కోరుకోవాకు, నువ్వు అసలు ఆశించవాకు. నువ్వేం చేస్తావంటే, మీరేం చేస్తారంటే దేవుని వెతకండి, దేవుని చిత్తాన్ని వెతకండి, ఆయన ప్రణాళిక వెతకండి. నా దేవుడు మీకు తోడుగా ఉంటాడు. చిన్న ప్రార్థన చేయనా? ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడగు ప్రభువా, ఈ వాక్యాన్ని విని బలపరచబడాలని ఆశ కలిగినటువంటి వారందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఇన్ని రోజులు మా జీవితాలు ఫలభరితంగా మార్చబడకపోవడానికి ప్రధాన కారణం మా స్వచిత్తం మేము నెరవేర్చుకోవడమే. ఆ స్వచిత్తం యేసు నామములో చావాలి ప్రభువా. కేవలం మీ చిత్తమే నెరవేర్చబడాలి, మీ ప్రణాళికే నెరవేర్చబడాలి, మీ కృపయే మా జీవితాలలో స్థిరపరచబడాలి. ఆ రీతిగా బిడ్డలు మీరు ఆశీర్వదించండి. కోరుకున్న రేవుకు బిడ్డలందరినీ మీరు నడిపించమని, అడ్డుగా ఆటంకంగా నిలబడుతున్న ప్రతి దుష్ట దురాత్మ అల్లరి చీకటి శక్తుల క్రియలను యేసు అధికారం కలిగిన నామములో మీరు నాశనం చేయండి. బిడ్డలను దీవెనకరంగా మార్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. నా దేవుడు మిమ్మల్ని దీవించును గాక.